మనం రోజు తీసుకుంటున్న ఆహారం ఎంత సేఫ్? అది ఇంట్లో వండుకొని తింటున్నా, లేదంటే బయట ఫాస్ట్ ఫుడ్లో తింటున్నా, లేదంటే ప్రాసెస్డ్ ప్యాక్డ్ ఫుడ్ లాగా తింటున్నా, అది ఎంతవరకు హెల్దీ? అసలు గవర్నమెంట్ మనం తినే ఫుడ్లో ఏమేమి ఉండాలి, ఏమేమి ఉండకూడదు అని ఒక ఇండికేషన్ బోర్డ్స్ పెట్టాలని ఎందుకు అడ్వైజరీ చేస్తుంది? సిచ్యువేషన్ అంతవరకు ఎందుకు వచ్చింది? ఈ విషయాల గురించి మనతో మాట్లాడటానికి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ నుంచి సీనియర్ సైంటిస్ట్ సుబ్బారావు గౌరవరపు మనతో ఉన్నారు. డాక్టర్ సుబ్బారావు గారు, సిగరెట్ ప్యాకెట్ మీద it's cause cancer అని ఒక అడ్వైజరీ బోర్డు ఉంది, వార్నింగ్ బోర్డు ఉంటుంది. And kind of a similar కూడా ఈ ప్రాసెస్డ్ ఫుడ్ అండ్ to chips, basically ఈ చిప్స్, ఫాస్ట్ ఫుడ్ లాంటివి ఉన్న ఉన్న ఏదైతే ఉంటాయో, జంక్ ఫుడ్స్ ఏవైతే ఉంటాయో వాటి మీద కూడా ఒక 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 ఇండికేషను చెప్పాలని ఒక గవర్నమెంట్ ఒక అడ్వైజరీ తీసుకొచ్చింది. Why it is so?
Actually మీకు ఇండికేషన్ దాని మీద ఇవ్వాలి, ప్యాకెట్ ఫుడ్ మీద ఇవ్వాలి అనేది కన్సిడరేషన్ ఉంది లాంగ్ టైం నుంచి. కానీ ఒక ఫుడ్ అనేది కల్చరల్లీ ఇండివిజువల్ చాయిస్. సో ఆ ఫుడ్ని మీరు పూర్తిగా తినకూడదు, ఇది తినాలి ఇది తినకూడదు అని బ్యాన్ చేయడానికి వీల్లేదు. కాబట్టి మనం తినే ఆహారంలో ఉండే పోషకాలు ఏమిటి, ఆ పోషకాల్లో ఏ ఏ పోషకాలు మనకి మంచివి, ఏవి అంత మంచివి కావు. ఫర్ ఇన్స్టెన్స్ ఫ్యాట్ అధికంగా ఉన్నా, ఫైబర్ తక్కువ ఉన్నా, ప్రోటీన్ తక్కువ ఉన్నా, షుగర్ ఎక్కువగా ఉన్నా, సాల్ట్ ఎక్కువగా ఉన్నా, అలాగే సూక్ష్మ పోషకాలు విటమిన్స్ అండ్ మినరల్స్ తక్కువగా ఉంటే ఆ ఆహారం మనం ఇంట్లో చేసుకున్నా బయట చేసుకున్నా మంచిది కాదు. ఈ అధికంగా ఇండస్ట్రియల్లీ ప్రాసెస్డ్ అయిన ఫుడ్స్లో ఈ పాజిటివ్ న్యూట్రియంట్స్ అనేవి అంటే ప్రోటీన్ కానీ ఫైబర్ కానీ ఇవన్నీ తగ్గిపోయి నెగిటివ్ న్యూట్రియంట్స్ తొందరగా ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట.
ఇప్పుడు మీరు అడ్వైజరీ తీసుకురావటానికి బేసిక్ ఏంటి అంటే రీసెర్చ్లో ఏం ఏం వచ్చిందంటే న్యూట్రియంట్స్లో మార్ మార్పు వచ్చిందా, లేకుంటే ఒబేసిటీ పెరిగిన సిచ్యువేషన్స్, ఏ కేస్ స్టడీస్ బేస్ చేసుకొని రిజల్ట్స్ ఆధారంగా మీరు ఈ అడ్వైజరీకి తీసుకొచ్చారు?
సి ఈ అడ్వైజరీ అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకుని వచ్చింది. అంటే ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఫ్యాట్ మనం అధికంగా కన్జ్యూమ్ చేస్తున్నాం, పది పర్సెంట్ మనం వాడే ఫ్యాట్ని తగ్గించండి అన్నారు ఒక పక్కన. ఇంకోటి మనకి పబ్లిక్ హెల్త్ సినారియోలో మనం చూసింది నేషనల్ లెవెల్ సర్వేస్ బట్టి తెలిసింది ఏంటంటే ఇండియాలో ఊబకాయం, స్థూలకాయం అంటే ఒబేసిటీ, ఓవర్ వెయిట్ అంటే అతి బరువు, ఈ రెండు చాలా ఫాస్ట్గా పెరుగుతున్నాయి. లాస్ట్ థర్టీ ఫార్టీ ఇయర్స్లో మీరు స్టడీస్ చూసుకుంటే ఎకనామిక్ లిబరలైజేషన్ నైన్టీన్ నైంటీలో అయినప్పటి నుంచి చాలా పెద్ద, దీనికి చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి మనం తినే ఆహారం, రెండు మన జీవనశైలి మారింది, ఎక్సర్సైజ్ తగ్గింది, స్ట్రెస్ పెరిగింది, స్క్రీన్ టైం పెరిగింది, స్లీప్ తగ్గింది, ఇవన్నీ కారణాలు ఉన్నాయి. సో వీటిలో మాడిఫైయబుల్ కారణాలు ఏమిటి? మనం తినే ఆహారాన్ని మాడిఫై చేసుకోవచ్చు, మనం చేసే ఎక్సర్సైజ్ని మాడిఫై చేసుకోవచ్చు. సో దాన్ని ఫోకస్లో పెడుతూ గవర్నమెంట్ సజెస్ట్ సజెస్టివ్గా చెప్పింది. అంటే దీనికి కారణం ఏంటి? షుగర్ ఎక్కువ తినడం, ఫ్యాట్ ఎక్కువ తినడం అనేవి వన్ ఆఫ్ the కారణాలు ఫర్ పెరుగుతున్న ఓవర్ వెయిట్ ఒబేసిటీ. సో వీటిని కాస్త అదుపులో ఉంచుకోవడానికి మీరు స్కూల్స్లో కానీ దాంట్లో ఇప్పుడు సిబిఎస్సి మొట్టమొదటిగా ఇది షుగర్ బోర్డ్స్ని ఇంట్రడ్యూస్ చేయాలి అని ఒక డైరెక్టివ్ ఇచ్చింది. అన్ని స్కూల్స్లోనూ ఇంట్రడ్యూస్ చేసి జూలై ఫిఫ్టీన్త్ లోపల పిల్లలకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ క్రియేట్ చేసి షుగర్ బోర్డ్స్ పెట్టండి అంది. ఈ షుగర్ బోర్డ్స్ అంతరార్థం ఏంటంటే మనం నిత్యం తినే ఆహారంలో ప్రాసెస్డ్ కావచ్చు, అన్ప్రాసెస్డ్ కావచ్చు, ఇంట్లో చేసిన కావచ్చు, రెస్టారెంట్లో తినే కావచ్చు, ఏ ఏ ఫుడ్స్లో మనకు తెలియకుండా షుగర్ మనం తినేస్తున్నాం, అది ఎంత ఉంది. ఇప్పుడు NIN డైటరీ గైడ్లైన్స్ ప్రకారం షుగర్ మీకు రోజుకి ఇరవై ఐదు గ్రాముల వరకు తీసుకోవచ్చు. షుగర్ తీసుకోవాలని ఏం లేదు, షుగర్ లేకుండా ఉంటే ఇంకా మంచిది. తీసుకోవాలి అనుకుంటే ఇరవై ఐదు గ్రాములు మించకుండా తీసుకోవాలి, అంటే ఐదు టీ స్పూన్లు. సో ఈ షుగర్ బోర్డ్స్ అంతరార్థం ఏంటంటే, ఇప్పుడు మీరు షుగర్ బోర్డ్స్ ఉన్నాయి, ఇప్పుడు చూస్తారు. ఈ sugar boards model sugar board N I N develop చేసింది. ఈ షుగర్ బోర్డ్స్
అంటే ఇప్పుడు స్కూల్స్లో, గవర్నమెంట్ ఆఫీస్లో ప్రజెంట్ చేయాల్సిన బోర్డ్ అని అడ్వైజ్ ఇచ్చింది కదా, the same.
యా ఈ Model బోర్డ్స్నే ministry of health government ఆఫీసెస్లో కూడా పెట్టాలని మోడల్గా ఇచ్చింది.
Okay
ఈ మోడల్లో మేము ఏం చేసామంటే షుగర్ అనేది న్యూట్రియంట్ కాదు, ఇది ఓన్లీ టేస్ట్ మాత్రమే సర్వ్ చేస్తుంది.
okay
షుగర్కి రీప్లేస్మెంట్ బెల్లము, తాటి బెల్లము ఇవన్నీ అనుకుంటారు, అవి కూడా కావు. అవి షుగర్ ఎంత హాని చేస్తే అవి కూడా అంతే హాని చేస్తాయి.
okay
మూడోది, షుగర్ దేని దేంట్లో మనం తినాల్సింది ఐదు చెంచాలు రోజుకి అన్నప్పుడు మనం తెలియకుండా ఒక కూల్ డ్రింక్ తాగితే ఎన్ని చెంచాలు ఉన్నాయి? ఆరు చెంచాలు ఉన్నాయి ఒక్క కూల్ డ్రింక్తో మాత్రమే.
ఆరు table spoons, yeah, teaspoons teaspoons okay.
ఆరు టీ స్పూన్స్ ఒక రోజులో తాగాల్సిన మొత్తం కంటే ఎక్కువ. అలాగే ఒక జామ్, అలాగే ఒక కుకీ కుకీ తీసుకున్నారనుకోండి, ఒకటి ఒకటి రెండు చెంచాలు ఒక్క బిస్కెట్లో. ఒక బిస్కెట్ తాగంగా మూడు నాలుగు బిస్కెట్లు తింటాం, అంటే రోజుకు సరిపడే చక్కెర దీంట్లో వెళ్ళిపోయింది మీకు. సో మనకు తెలియకుండా మనం తినే ఆహారంలో ఎంతెంత చక్కెర ఉంది.
బేసిక్గా బే బే బేసిక్గా స్వీట్స్ అంటే స్టాండర్డ్గా గుర్తొచ్చేది గులాబ్ జాము, జిలేబీ వస్తుంది. అండ్ పిల్లలు స్వీట్స్ అంటే చాక్లెట్స్ ఉంటారు. వాటిలో ఎంత షుగర్స్ ఉన్నాయో చూపిస్తారా?
ఇప్పుడు చూడండి, షుగర్స్ మీరు చాక్లెట్స్ తీసుకుంటే చిన్న పీస్ వంద గ్రాముల చాక్లెట్లో పదకొండు చెంచాల షుగర్ ఉంది.
బాపరే,
పదకొండు చెంచాల షుగర్ అంటే మీకు ఆల్మోస్ట్ ఈక్వల్ టు రెండు రోజులకు సరిపడా షుగర్ అనమాట. అది ఒక్క ఒక్క దీంట్లో ఇంట్లో తయారు చేసుకుంటాం ట్రెడిషనల్ అను అనుకుంటాము, వీటిలో కూడా మనకి ఎక్కువ ఉంది.
యాజ్ వెల్ గులాబ్ జామున్.
వంద గ్రాములు గులాబ్ జామున్ అంటే వంద అంటే నాలుగైదు పీసులు వస్తాయి.
యా,
మనం ఒక పీస్ అంటే దీనికి చెప్పడంలో అంతరార్థం ఏంటంటే ఇవి పూర్తిగా ఏ ఒక్క ట్రెడిషనల్ ఫుడ్నో ఏ ఒక్క ప్యాకెట్ ఫుడ్నో టార్గెట్ చేయడం కాదు. వీటిలో మనకు తెలియకుండా షుగర్ మనం తింటున్నాం కాబట్టి మనకి అవగాహన ఉంటే మనం ఒకటి ఐదు తినేవాళ్ళం, నాలుగు తినేవాళ్ళం ఒకటితో ఆపచ్చు, రెస్ట్రిక్ట్ చేసుకోవచ్చు మనల్ని మనం అనే ఉద్దేశంతో ప్రాపగేట్ చేసిన మెసేజింగ్ ఇది.
ఈ ఫ్యాట్ బోర్డ్లో ఏం అడ్వైజ్ చేస్తున్నాయి సార్?
ఫ్యాట్ బోర్డ్లో ఫ్యాట్ ఎలా తగ్గించుకోవచ్చు? ఫర్ ఇన్స్టెన్స్ ఈ ఫ్యాట్ బోర్డ్లో మనం ఏం చెప్పాము, ప్రధానమంత్రి గారి టెన్ పర్సెంట్ రిడక్షన్ ఫ్యాట్ మీద పాయింట్ చేసాం. దీంట్లో ఏం చెప్పాము, మనకి సహజంగా మనం తినే ఆహారాల్లో ఫ్యాట్ దేంట్లో ఎక్కువ, పిజ్జా కానీ, పేస్ట్రీ కానీ, బేకరీ ఫుడ్స్ కానీ, అలాగే బ్రెడ్తో పాటు మనం తినే చీజ్లో కానీ, అలాగే వీటన్నిటిలో కూడా మీరు చూడండి మయోనీస్ కానీ సమోసా కానీ వీటన్నిటిలోనూ మనకి ఫ్యాట్ చాలా ఎక్కువగా ఉంది.
What is permissible level of oil intake?
మన ఒక మనిషికి సగటున ముప్పై గ్రాములు రోజుకి ఆయిల్, ఫ్రీ ఆయిల్ మనం తీసుకోవచ్చు. సో ఇవి మనం తీసుకోవడంలో పది పర్సెంట్ కనుక మనం రెడ్యూస్ చేస్తే, మనం చేసే కూరలో నాలుగు చెంచాలు వేసినప్పుడు మూడు పాయింట్ తొమ్మిది చెంచాలు వేస్తే మనకి తేడా ఏం రాదు టేస్ట్లో. సో పది పర్సెంట్ మాత్రమే తగ్గించమని ముందుగా అడుగుతున్నాం. ఇంకో ఫ్యాట్ బోర్డు కూడా ఉంది. దాంట్లో మనం ఏం చెప్పాము, మనకు తెలియకుండా మనం నిత్యం తినే ఆహారాల్లో ఎంతెంత ఫ్యాట్ మనం తింటున్నాము. ఇప్పుడు చూడ్డానికి పొడిగా కనిపిస్తాయి కొన్ని ఆహారాలు. ఇప్పుడు మనం వేయించిన స్నాక్స్ ఉంటాయి, నమ్కీన్స్ అంటారు. ఈ నమ్కీన్స్ కానీ, చిప్స్ కానీ, ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ కానీ, బర్గర్స్ కానీ, పిజ్జాస్ కానీ, we mayonnaise కానీ, వీటన్నిటిలో అధికంగా ఫ్యాట్ ఉంటుంది. మనకు తెలీదు. ఫ్యాట్ ఇంకోటి దానికి ఇదేంటంటే ఫ్యాట్ కానీ షుగర్ కానీ ఒక ఫుడ్ని చాలా మనకి ప్యాలటబుల్గా చేస్తాయి, హైపర్ ప్యాలటబిలిటీ పెరుగుతుందన్నమాట. సో ఇండస్ట్రీలో ఇండస్ట్రీ లెవెల్లో చేసినప్పుడు రుచికరంగా ఉండడానికి వీటిని అధికంగా వాడే అవకాశం ఉంది కాబట్టి వాటిని జాగ్రత్త వహించి తినండి అనే అడ్వైజరీ మాత్రమే. ఎవరి ఇండివిజువల్ ఫుడ్ హ్యాబిట్స్ మీద గవర్నమెంట్కి కానీ మనకి కానీ యాజ్ రీసెర్చ్ ఏజెన్సీస్ కానీ restriction పెట్టడానికి
Advisory, as you said, it's only advisory అన్నారు కదా. National Institute of Nutrition board advisory బోర్డులను, అడ్వైజరీ చార్ట్లను తయారు చేయటము సాల్ట్, షుగర్, ఫ్యాట్ గురించి ఏకంగా ప్రధానే దీని గురించి మాట్లాడాలంటే సిచ్యువేషన్ వరకు వచ్చిందంటే పాస్ట్ ట్వంటీ థర్టీ ఇయర్స్లో ఎటువంటి చేంజెస్ను నోటీస్ చేశారు? If it is continuous, consequences ఏముంటాయి?
చాలా కాన్సిక్వెన్సెస్ ఉంటాయి. ఎస్పెషల్లీ ఏంటంటే ఈ ఓవర్ వెయిట్ ఒబేసిటీ వల్ల కేవలం స్థూలకాయం పెరిగి మనము చూడడానికి కాస్మెటిక్లీ బాగుండకపోవడం ఒకటే కాదు, రెండోది ఏంటంటే దానివల్ల నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్, రక్తపోటు కానీ, మధుమేహం కానీ, గుండె జబ్బులు కానీ, క్యాన్సర్స్ కానీ ఇవన్నీ చాలా అధికంగా ఉన్నాయి. సో ఇది మనకి లాస్ట్ థర్టీ ఇయర్స్లో మనం చూసిన ట్రాన్సిషన్ ఏంటంటే మనకి అండర్ న్యూట్రిషన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉంటూనే ఈ అధిక బరువు ప్రాబ్లమ్స్ కూడా పెరుగుతున్నాయి. ఈ అధిక బరువు ఇండియాలో స్పెసిఫిక్ ఫినోటైప్ ఇండియాది ఎట్లా అంటే మనకి అధిక బరువు ఉన్నట్టు బరువు కనిపించకపోవచ్చు, కానీ ఫ్యాట్ శాతం మనలో ఎక్కువ ఉంటుంది. అంటే ఫ్యాట్ మాస్ అధికంగా ఉండి మసిల్ మాస్ తక్కువగా ఉంటుంది. ఇండియన్స్ అందుకే థిన్ ఫ్యాట్ ఇండియన్స్ అంటారు. అంటే బిఎంఐ లెక్కల ప్రకారం మనం నార్మల్గానే ఉండొచ్చు, కానీ మనకి మసిల్ మాస్ తక్కువ, ఫ్యాట్ మాస్ ఎక్కువ ఉండడం, అది దానికి కారణాలు మళ్ళీ ఆహారపు అలవాట్లు, జీవనశైలి ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి గవర్నమెంట్ ఇప్పుడు వీటి మీద ఇప్పుడు కనుక దృష్టి సారించకపోతే రాబోయే ట్వంటీ థర్టీ ట్వంటీ ఫిఫ్టీకి యుఎస్, అమెరికాలో, యూకేలో జరిగినట్టు ముప్పై ఇప్పటికే మనకి ఇరవై శాతం దాదాపు అధిక బరువు, తర్వాత ఊబకాయం ఉన్న వాళ్ళు ఉన్నారు. అది పెరిగి యాభై శాతం నలభై శాతంకి వెళ్ళిపోతే కంట్రీలో, సో మన ప్రొడక్టివ్ పాపులేషన్, చిల్డ్రన్ అనేవాళ్ళు ఇవాళ children are tomorrow's productive population. Twenty percent of India is young adults, I mean adolescents. ఇంకో ఇంకో పది పదిహేను శాతం ఏమో యంగ్ అడల్ట్స్. వీళ్ళకి కనుక ఈ అధిక బరువు ప్రాబ్లం ఉంటే నెక్స్ట్ రాబోయే ఇరవై ఏళ్లలో మన వర్క్ ఫోర్స్ అంతా అధిక బరువు ఉండి కాంప్రమైజ్డ్ ప్రొడక్టివిటీ. రెండోది వాళ్ళంతకు వాళ్ళ హెల్త్ మీద ఎక్కువ ఎక్స్పెండిచర్.
ఫ్యూ గవర్నమెంట్కి ఎక్స్పెండిచర్, ఇండివిజువల్స్కి ఎక్స్పెండిచర్. ఒక ఫ్యామిలీలో నలుగురికి గుండె జబ్బులు వచ్చాయో లేకపోతే ఇంకో జబ్బులు వచ్చాయంటే వీటన్నిటికీ ఫ్యామిలీకి ఎక్స్పెండిచర్, గవర్నమెంట్కి ఎక్స్పెండిచర్, హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద అంత బరువు. సో ఇవన్నీ కారణాలని దృష్టిలో పెట్టుకుని మన హెల్త్ని మనం చేసుకుంటే మన ప్రొడక్టివిటీ, మన నేషన్ ప్రోగ్రెస్, మన డెవలప్మెంట్, మన పిల్లల చదువు, కాగ్నిషన్ కూడా అధిక బరువు మీద డెవలప్ అయి ఇదై ఉంటుంది, డిపెండ్ అయి ఉంటుంది. సో వీటన్నిటికీ దృష్టిలో పెట్టుకోవాలని గవర్నమెంట్ ఈ సూచనలు మాత్రం ఇస్తుంది, ఇవి not directives. కానీ ఈ సూచనలు మన అందరూ అర్థం చేసుకుని if we reduce this and increase and enhance our lifestyle skills, we will be very good. Thank you.
So ఇది ఓవరాల్గా పరిస్థితి. Fat board, sugar board and no salt బోర్డులు అడ్వైజరీ లాగా తీసుకొచ్చాము. కానీ వ్యక్తిగతంగా పర్సనల్గా దీన్ని మ్యాండేటరీగా ఫాలో అయితే future generation twenty thirty twenty ఫిఫ్టీలో ఇండియా ఎలా ఉంటుంది అనేది స్టాండర్డ్ ఉంటుంది. లేకుంటే ఖచ్చితంగా ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే ఛాన్సెస్ ఉంటాయి అనేది సైంటిస్టులు చెప్తున్న విషయం. విత్ కెమెరా పర్సన్ టీ శ్రీనివాస్తో శ్రవణ్, టీవీ నైన్, హైదరాబాద్.